కులగణన సర్వే, ఎస్సీ రిజర్వేషన్లపై చర్చ కోసం ప్రత్యేకంగా సమావేశమైన అసెంబ్లీ. సమావేశమైన కొద్ది నిమిషాలకే వాయిదా పడ్డ ఇరు సభలు. అసెంబ్లీ వాయిదాపై బీఆర్ఎస్ మండిపాటు. సభను వాయిదా వేయటం హాస్యాస్పదమన్న హరీష్ రావు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కొనసాగుతున్న కేబినెట్ సమావేశం. కులగణన సర్వే, ఎస్సీ రిజర్వేషన్ల నివేదికలపై జరుగుతున్న చర్చ. బీసీ రిజర్వేషన్ల పెంపుపై కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం చిత్తశుద్ధి లేదన్న బీజేపీ, రాజకీయ లబ్ధి కోసమే కులగణన సర్వేను అసెంబ్లీలో ప్రవేశపెడుతున్నారన్న బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. భారత భూభాగంలో చైనా దళాలున్నాయన్న రాహుల్ వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించిన బీజేపీ, సభా హక్కుల ఉల్లంఘన నోటీసు ఇచ్చేందుకు సిద్ధమవుతున్న కమలదళం. తెలుగు రాష్ట్రాల్లో అంగరంగ వైభవంగా రథసప్తమి వేడుకలు. తిరుమలలో సప్త రథాలపై మలయప్ప స్వామి ఊరేగింపు. శ్రీకాకుళం జిల్లా అరసవెల్లికి పోటెత్తిన భక్తులు. హిమాయత్ నగర్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక పూజలు. రాష్ట్ర వ్యాప్తంగా పెరుగుతున్న ఎండల తీవ్రత. రాబోయే నాలుగు రోజులు ఉష్ణోగ్రతలు మరింతగా పెరిగే అవకాశముందన్న వాతావరణ శాఖ.